డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామం అరుంధతి పేటలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాల డిమాండ్. దళితుల మనోభావాలను దెబ్బతినేలా విగ్రహాన్ని ధ్వంసం చేయడం అమానుషం, దారుణం. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దోషులు ఎంతటి వారైనా 24 గంటల్లో అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు డిమాండ్. సంఘటన స్థలానికి చేరుకున్న సీఐ దొరరాజు, డిఎస్పి రామకృష్ణ, పోలీస్ సిబ్బంది. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో దర్యాప్తు చేపట్టిన రామచంద్రపురం పోలీసులు.
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారిను, గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ సిర్రా, ఎంఆర్పిఎస్ జిల్లా కన్వీనర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు వెల్ల గ్రామంలో వైఎస్ఆర్ కాలనీకి ఆనుకుని ఉన్న బాబు జగజీవన్ రావు గారు అలాగే అంబేద్కర్ విగ్రహాలు ఇక్కడ స్టాట్యూలు రెండు పెట్టడం జరిగింది. అయితే ఎవరో తెలియని దుండగులు లేదా కక్షపూరితంగా చేశారా, ఎట్లా చేశారా అనేది పక్కన పెడితే, ఇది దళితులకే కాదు యావత్ భారతదేశానికి ఇది ఒక అవమానకరమైన చర్య. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక దళిత జాతికో లేదంటే మైనారిటీ వర్గాలకో చెందినవాడు కాదాయన. యావత్ ప్రపంచానికే ఒక దిక్సూచిగా ఇవాళ ఉన్నాడు. అలాంటిది ఇలాంటి సంఘటనలు జరగడం ఎంత దురదృష్టకరం అంటే, ఇది ఎంత అవమానకర చర్య అని అంటే అది చెప్పలేము. ఎందుకంటే మన ఇంత పటిష్టమైన కట్టుదిట్టమైన భద్రతలు ఉండి కూడా ఇలాంటి చర్యలు జరుగుతున్నాయంటే ఇది చాలా దళిత జాతికే కాదు యావత్ భారతదేశానికి, రాష్ట్రానికి, ఇక్కడ ఉన్నటువంటి యావత్ సమాజానికి కూడా ఇది సిగ్గుమాలిన పనికిమాలిన చర్యగా నేను వర్ణిస్తాను. ఎందుకంటే అంబేద్కర్ మహానుభావుడు అన్ని కులాలకి, అన్ని జాతులకి సమానమైనటువంటి రిజర్వేషన్ల అమల్లో కానీ, తర్వాత ఏదైనా ఒక జాతికి చెందాలి, ఒక కులానికి చెందాలి అనే దాంట్లో దిక్సూచిగా ఆయన ఒక రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు. అలాంటి ఆయన మీద, అలాంటి ఆయన విగ్రహాల మీద ఇటువంటి పనులు చేయడం ఇది చాలా అవమానకర చర్య. 24 గంటల్లో పోలీసు వారు ఖచ్చితంగా 24 గంటల్లో దోషులను పట్టుకొని శిక్ష పడేలా చేయాలి. ఇది మా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బీసీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలన్నీ కూడా అందరి యొక్క విన్నపం ఇది. ఖచ్చితంగా దోషులందరినీ కూడా 24 గంటల్లో పట్టుకుని కఠినమైన శిక్షలు పడేలాగా మొన్నే అమల్లోకి వచ్చినాయి, కొత్త చట్టాలు వచ్చాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ చట్టాల్లో యాక్షన్స్ చాలా స్పీడ్గా ఉన్నాయి. ఇదివరకు చట్టాలకి ఇప్పుడు చట్టాలకి చాలా వేరియేషన్స్ వచ్చాయి. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి పనికిమాలిన చర్యలకి ఎంతటి వారైనా కూడా క్షమించేది లేదు. ఆడి ఏ పార్టీకి చెందినా వైఎస్ఆర్సీపీకి చెందిన, టీడీపీకి చెందిన, ఏ పార్టీకి చెందిన వాడైనా కూడా వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటే ఓకే, లేకపోతే మా దళిత సంఘాలందరూ ఏకమై వాడి సంగతి ఏంటనేది మేము తేలుస్తామని ఈ మీడియా పూర్వకంగా, పాత్రికేయ మిత్రుల పూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే వాసంశెట్టి సుభాష్ గారు ఇప్పుడే మాట్లాడాడు. ఎవరైనా కూడా దీనికి పాల్పడిన ఎంత పెద్దవాడైనా, ఏ కులమోడైనా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పెద్ద పదవిలో ఉన్నా కూడా వాడిని తాట తీసి ఇలాంటి మీ జాతికి కానీ మీ మహానుభావుడికి కానీ ఎటువంటి నష్టం వాటిల్లకుండా నేను చేస్తానని హామీ ఇచ్చాడు ఆయన. ఆయన కూడా అధికారులతో మాట్లాడతానని చెప్పారు. ఎవరు కూడా కంగారు పడే పని లేదు, సంయమనం పాటించండి. 24 గంటల్లో మాత్రం పోలీసు వారు ఖచ్చితంగా ఎవరైతే విగ్రహాన్ని ధ్వంసం చేశారో వాళ్ళని పట్టుకుని కఠినమైన చర్యలు చేయాలి. మరి ముఖ్యంగా మొన్న ఒక నెల ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగి ఒక నెల అవ్వకముందే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలో రెండు చర్యలు జరగడం ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడూ లేదు ఇలాగా. ఈ రామచంద్రపురం కాన్స్టిట్యున్సీ మూడు మండలాల్లో వెనువెంటనే దీంట్లో రాజకీయ కుట్ర ఉందా లేదా వ్యక్తిగత ద్వేషాలు ఉన్నాయా ఏంటి అనేది ఖచ్చితంగా తేల్చాల్సిన బాధ్యత పోలీసు వారి మీదే ఉంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పోలీసు వారు ఖచ్చితంగా 24 గంటల్లో వాళ్ళని పట్టుకుని ఎందుకు చేశారు ఏంటి అనేది బయట పెట్టేటువంటి బాధ్యత ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వారు ఉంది. అలాగే ఇక్కడ లా అండ్ ఆర్డర్కి ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా అంతా చేయాలి, ఈ దగ్గరుండి అంతా చూసుకోవాలని, అలాగే ఈ సభ ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై.